ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మనే నమః. ఓం వీరబ్రహ్మనే నమః. మిత్రమా, మీకు అన్నభేది సున్నం అడిగారు కదా, ఆ సున్నాన్ని, ఆ అన్నభేదిని ఏం చేయాలంటే జిల్లెడు పాలతోటి ఏడు రోజులు సూర్యపుటం వేయాలి. నూరటం సూర్యపుటం వేయటం, నూరటం సూర్యపుటం వేయటం జిల్లెడు పాలతోటి. ఆ తర్వాత సూర్యకారం జైనీరు అంటే నవాసాగరము సూర్యకారము రెండు కలిపి జైనీరు తీసుకోవాలి. ఆ జైనీరుతోటి తీసుకొని ఆ జైనీరు అట్లనే ఏడు సార్లు నూరటం, ఏడు సార్లు ఎండబెట్టడం. అట్లా సూర్యకారం జైనీరుతో ఈ అన్నభేది సున్నం మనం జిల్లెడ పాలతోటి వండుకున్నాం కదా, ఆ వండుకున్న దాన్ని తీసుకొని మీరేం చేయాలా, దాన్ని సూర్యపుటం వేయాలి. అట్లా నూరటం ఎండబెట్టడం, నూరటం ఎండబెట్టడం, ఇలా ఒక ఏడు రోజులు చేస్తే మంచి కారం గల సున్నం అయిద్ది. ఆ సున్నాన్ని తీసుకొని మీరు వాడుకోవచ్చు. అలా వాడుకుంటే అది సూర్యకారం జైనీరు. అప్పుడు అన్నభేది మంచి సున్నం అయిద్ది. ఈ సున్నాన్ని జాగ్రత్తగా మీరు అట్టి పెట్టుకుంటే కొన్ని వాటికి ఉపయోగపడుతుంది. ఓకేనా? అలా చేసుకోండి, ముందుకు పోవచ్చు. ఓకేనా? శ్రీ విరాట్ విశ్వకర్మ అవగాహన వీడియోస్. ఓం నమః శివాయ.